ఈరోజటి ధ్యాన సూక్తి: గొడుగు మన దగ్గర ఉంటే ఎండా వాన నుండి రక్షిస్తుంది. అలాగే ధ్యానం మన దగ్గర ఉంటే రోగం, దుఃఖం రెండిటి నుండి రక్షిస్తుంది. ధ్యానం జీవితానికి ఆధ్యాత్మిక గొడుగు. గొడుగు ఎంత మంచిదైనా అది చేతిలో లేకపోతే ఎండకు ఎండుతాం, వర్షానికి తడుస్తాం. అలాగే ధ్యానం ఎంత గొప్పదైనా దాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోకపోతే ఈ మనసు దుఃఖాలకు, శారీరక రోగాలకు లోనవుతుంది. ఇక్కడ మన దగ్గర ఉండాలి అన్నమాట చాలా ముఖ్యమైనది. అప్పుడప్పుడు ధ్యానం చేయడం కాదు, జీవితం అంతా మన పా మనతో పాటు నడవాలి. ఎండ, వర్షం అనేవి బయటివి, అవి శరీరాన్ని మాత్రమే ఇబ్బంది పెడతాయి. కానీ రోగం, దుఃఖం బయట నుంచి రావు, అవి మనసులోంచి వస్తాయి, పుడతాయి. మనసులో దుఃఖం, ఆందోళన, భయం, ఆశలు, కోపం అధికమైతే అవే రోగాలకు కారణాలు అవుతాయి. మనసు కలుషితమైతే శరీరం కూడా బలహీనమవుతుంది. ఈ లోపల తుఫాన్ల నుంచి మనల్ని కాపాడేది ధ్యానం ఒక్కటే. ధ్యానం మనసును శాంతంగా ఉంచుతుంది, ఆలోచనలను తగ్గిస్తుంది, శరీరానికి శక్తిని ఇస్తుంది. ధ్యానం అంటే కొండపైకి వెళ్ళి కూర్చోవడం కాదు, పెద్ద పెద్ద సాధనలు కూడా చెయ్యడం కాదు. రోజు కొద్దిసేపు మన శ్వాసను గమనించడం, మనసును మనస్సును ఒకే దిశలో నిలిపే ప్రయత్నం చేయడం, ఇదే నిజమైన ధ్యానం. ఇలా చేస్తే మనసులో ఉన్న భయం క్రమంగా తగ్గుతుంది, కోపం శాంతం అవుతుంది, అసంతృప్తి ఆనందంగా మారుతుంది. దుఃఖం వచ్చినా అదల్ని అది మనల్ని కుదిపివేయలేదు. రోగం వచ్చినా దాన్ని ఎదుర్కొనే సమస్ ధైర్యం వస్తుంది. గొడుగు మన చేతిలో ఉన్నప్పుడు ఎండ వచ్చినా భయపడం, వర్షం వచ్చినా మనం పరుగు పెట్టం. అలాగే ధ్యానం మన జీవితంలో స్థిరంగా ఉన్నప్పుడు సమస్యలు వచ్చినా మనసు కుళ్ళిపోదు. జీవితం ఎలా ఉన్నా మన అంతర్గత శాంతి నిలుస్తుంది. అందుకే ధ్యానాన్ని పెద్దలు ఒక సాధనగా కాకుండా జీవన విధానంగా మార్చుకోమన్నారు. కాబట్టి ఈ వాక్యం మనకు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, ధ్యానం అనేది అవసరం వచ్చినప్పుడు తీసుకునే మందు కాదు. అది ప్రతిరోజు ఉండవలసిన రక్షణ కవచం. గొడుగులాంటి ధ్యానం మన చేతిలో ఎప్పుడూ ఉంటే జీవితం ఎండ వానలా మారినా మనం ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా నడవగలుగుతాం. Thank you.